మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఈనాటి పాత్రికేయుల సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్ లో మా నాయకులు రాహుల్ గాంధీ గారు ఎన్నికలకు ముందు బీసీలకు 42% రిజర్వేషన్ అమలు చేస్తామని చెప్పి ఏదైతే మాట ఇచ్చాడో ఆ ఇచ్చిన మాటకు కట్టుబడి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడ్డాక మా ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాటకు కట్టుబడి రాష్ట్రంలో బీసీ కులగణన చేపట్టడం జరిగింది. తదనంతరం ఇక్కడ ఉన్నటువంటి ఈ రిపోర్ట్ ని కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి పంపితే ఇప్పటి వరకు ఎటువంటి చలనం లేకపోతే స్థానిక సంస్థలు హైకోర్టు సెప్టెంబర్ 30 లోపే నిర్వహించాలని చెప్పి చెప్తే తక్షణమే గత 2 రోజుల క్రితం తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గం కేబినెట్ సమావేశంలో రాష్ట్రంలో రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పి ఆర్డినెన్స్ ద్వారా పంచాయతీరాజ్ చట్ట సవరణ చేయాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. ఎట్టి నిర్ణయానికి హర్షం వ్యక్తం చేస్తూ ఈ నెల 17వ తారీఖు ధర్మపురి నియోజకవర్గంలోని కాంగ్రెస్ పార్టీ బీసీ నాయకులందరం కలిసి కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా మా ప్రియతమ నాయకులు సంక్షేమ శాఖ మాత్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అన్న గారికి ఎస్హెచ్ గార్డెన్ ధర్మపురి స్థానిక పట్టణ సంబంధించినటువంటి ఎస్హెచ్ గార్డెన్ లో అభినందన సభ ఏర్పాటు చేయడం జరుగుతా ఉంది. కావున ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా పిలుపునిస్తూ ఈరోజు పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అంటేనే సామాజిక న్యాయం. ఎందుకంటే మొన్న జరిగినటువంటి మంత్రివర్గ విస్తరణలో కానీ, ఎమ్మెల్సీలో కానీ, మా రాష్ట్ర అధ్యక్షుడు విషయంలో కానీ సామాజిక న్యాయం పాటించినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినటువంటి తర్వాత బీసీ కులగణన చేపడితే అడుగడుగునా కాళ్ళల్లో కట్టెలు పెట్టి అడ్డుకునే ప్రయత్నం చేసింది. అయినప్పటికీ రేవంత్ రెడ్డి గారు ఒక వర్గం నుంచి ఒత్తిడి ఉన్నప్పటికీ నా రాష్ట్రంలో ఏదైతే మాట ఇచ్చినామో ఖచ్చితంగా ఇచ్చిన మాట నెరవేర్చాలని చెప్పి ఆర్డినెన్స్ ద్వారా బీసీలకు 42% రిజర్వేషన్ అమలు చేయాలన్న నిర్ణయానికి కట్టుబడి ఈరోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది. కావున వారికి బీసీల పక్షాన మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ నెల 17వ తారీఖు ధర్మపురి పట్టణంలోని అభినందన సభకు ఏర్పాటు చేయడం జరుగుతా ఉంది. ఖచ్చితంగా ధర్మపురి నియోజకవర్గంలో ఉన్నటువంటి బీసీలందరూ కూడా కార్యక్రమంలో పాల్గొని ఇటు కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా మనవి చేస్తా ఉన్నాం.
స్వాతంత్రం ఏర్పడిన తర్వాత, తెలంగాణ వచ్చిన తర్వాత జోడో యాత్రలో భాగంగా మా ఏఐసిసి అగ్రనేత రాహుల్ గాంధీ గారు కామారెడ్డి సభలో తెలంగాణ ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం బీసీలకు 42% మా ప్రభుత్వం గెలిస్తే.
42% రిజర్వేషన్ అమలు చేస్తామని మాట ఇచ్చిన దాని ప్రకారం గత 4 రోజుల క్రితం తెలంగాణ క్యాబినెట్ లో మంత్రుల సమావేశంలో 42% బీసీలకు రిజర్వేషన్ ఇవ్వడానికి ఆమోదం తెలిపి దాన్ని కేంద్ర ప్రభుత్వానికి మరియు గవర్నర్ గారికి ఆర్డినెన్స్ జారీ చేయడానికి పంపించడం జరిగింది.
ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఎలక్షన్ కంటే ముందు రాహుల్ గాంధీ ఆలోచన మేరకు కాంగ్రెస్ నాయకులు గత డిక్లరేషన్ లో, కాంగ్రెస్ డిక్లరేషన్ లో ఇచ్చిన విధంగా బీసీలకు కులగణన చేసి దాని ఆధారంగా రిజర్వేషన్ ఇస్తామని ముందే డిక్లరేషన్ లో చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగా ఎలక్షన్ల తర్వాత తెలంగాణ ప్రభుత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వాటిని తూచా తప్పకుండా పాటిస్తూ కులగణన చేయడం జరిగింది. వాటికి అనుకూలంగా నేడు 42% రిజర్వేషన్ కూడా అసెంబ్లీ ఆమోదం తెలపడం జరిగింది. ఇట్టి బిల్లును కేంద్రానికి పంపించడం జరిగింది. కేంద్రం మీనమేషాలు వేస్తూ దాన్ని పొడిగిస్తూ కాలయాపన చేస్తూ వస్తుంది. కానీ మన తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలోని తెలంగాణ ప్రభుత్వం ఎక్కడ కూడా వెనుకకు రాకుండా ఖచ్చితంగా 42% రిజర్వేషన్ అమలు చేసి ఇస్తామని మళ్ళీ మొన్న రీసెంట్ 2 రోజుల క్రితం మంత్రివర్గ సమావేశం ఆర్డినెన్స్ ద్వారా 2018 పంచాయతీరాజ్ చట్టంలోని సవరణ చేసి ఖచ్చితంగా ఈసారి జరగబోయే ఎలక్షన్లలో ఈ రిజర్వేషన్ అమలు చేసి చూపిస్తామని ముందుకు రావడం జరిగింది. ఈ 17వ తారీఖు నాడు మన ధర్మపురి నియోజకవర్గ కేంద్రంలో ధర్మపురి పట్టణంలోని ఎస్జీ గార్డెన్ లో జరగబోయే అభినందన సభ ఈ ముఖ్యమంత్రి గారికి మరియు మా మంత్రివర్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి అంటే తెలుపుకోవడం మా బాధ్యత. దానికి అనుకూలంగా ఈ ఒక కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి నియోజకవర్గ స్థాయి నుండి కావచ్చు, మండల స్థాయి నుంచి కావచ్చు, పార్టీలకు అతీతంగా బీసీ నాయకులు కానీ, బీసీ కార్యకర్తలు కానీ, ప్రజలు కానీ పెద్ద ఎత్తున హాజరై ఇట్టి సభను విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము.
తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం రాక ఆ రోజు మన రాహుల్ గాంధీ గారు మన ఇది వరంగల్లో కూడా చెప్పిండ్రు, జోడో యాత్రలో కామారెడ్డిలో కూడా మాట ఇచ్చిండ్రు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినట్టయితే వచ్చిన తర్వాత బీసీ కులగణన చేసి మరి బీసీలకు 42% పెట్టి ఎలక్షన్ పోతా అని చెప్పారు. దాని ప్రకారమే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. ముఖ్యమంత్రి అయిన తర్వాత కులగణన అనేది కొన్ని వందల సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు ఏ రాజకీయ నాయకుడు కూడా ఏ పార్టీ కూడా చేయలేదు. ఈ రేవంత్ రెడ్డి స్థానిక ఎలక్షన్ పెడతలేడు. ఎందుకు పెడతలేడు? భయపడి పెడతలేడు, భయపడి పెడతలేడు అని చెప్పి వీళ్ళు ఇవాళ మాట్లాడుతున్నారు. ఎందుకంటే ఆ రోజు రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండి రేవంత్ రెడ్డి గారు మరి బీసీలకు 42% వచ్చిన తర్వాతనే ఎలక్షన్ పోతా అని చెప్పిండు. అదే ప్రకారం పోతా అని నిర్ణయించడం జరిగింది.